తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఉత్సవ వాహనాల ముందుగా బ్రహ్మరథం వెళుతూ ఉంటుంది. ఎందుకు అంటే శ్రీవారి బ్రహ్మోత్సవాలు బ్రహ్మదేవుని నేతృత్వంలో ఆయన సమక్షంలో జరుగుతున్నాయి అని లోకానికి తెలియపరచటం కోసం ఈ విధంగా బ్రహ్మరథం వెళుతూ ఉంటుంది. శ్రీవారి వాహనానికి ముందు శోభాయమానంగా అలంకరించిన ఒక చిన్న రథంలో నిరాకార నిర్గుణ స్వరూపంలో బ్రహ్మదేవుడు వేంచేసి ఉంటాడు. ఉత్సవాలకు ఆధిపత్యం వహిస్తాడు. కానీ ఒక్క రథోత్సవం రోజు మాత్రం అదృశ్యంగా స్వామివారి రథం యొక్క పగ్గాలను స్వయంగా పట్టి లాగుతూ రథోత్సవంలో పాల్గొంటాడు. అందుకే ఆ రోజు స్వామివారి వాహనం ముందు బ్రహ్మదేవుడు వేంచేసి ఉండే చిన్న రథం ఉండదు. లోక కళ్యాణార్థమై ఈ ఉత్సవాలను ఏర్పాటు చేసిన బ్రహ్మను గుర్తుకు తెస్తూ శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళిలో ఓం బ్రహ్మ కృతోత్సవాయ శ్రీ వెంకటేశాయ నమః అనే నామం చేర్చబడింది. దీని అర్థం బ్రహ్మచే ఏర్పాటు చేయబడిన మహోత్సవాలను స్వీకరించిన శ్రీ వెంకటేశ్వరునికి ప్రణామం. అలాగే పరమశివుడు తిరుమల బ్రహ్మోత్సవాల సమయంలోనే కాకుండా ఎల్లప్పుడూ తిరుమల క్షేత్రాన్ని క్షేత్ర పాలకునిగా కాపాడుతూ ఉంటాడు. తిరుమల కొండ కింద కపిల తీర్థంలోనూ మరియు గోగర్భం వద్ద ఎల్లవేళలా పరమశివుడు రక్షిస్తూ ఉంటాడు.